అందరికీ నమస్కారం అండి. సదరంకి సంబంధించి కొంత సమాచారం అయితే తెలియజేయాలని వీడియో అయితే చేస్తున్నా. వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. డిజేబుల్ పెన్షన్స్ వెరిఫికేషన్ జరుగుతున్న కారణంగా 1 మంత్ పాటు సదరం క్యాంపులని ఆపివేయడం జరిగింది. సో అందరికీ తెలిసిన విషయమే. అయితే మళ్ళీ పునఃప్రారంభించబోతున్నారు సదరం క్యాంపులు అయితే. సో ఏప్రిల్ 1వ తేదీ నుంచి క్యాంపులు అయితే ఉంటాయి అనేసి చెప్పడం జరిగింది. కాకపోతే 1వ తేదీ సదరం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సైట్లు అయితే ఎక్కడ ఓపెన్ కాలేదనమాట. సో మళ్ళీ కూడా గవర్నమెంట్ అయితే 4వ తేదీ 4వ నెల అంటే ఏప్రిల్ 4వ తేదీ నుంచి సదరం రిజిస్ట్రేషన్కి అవకాశం కల్పిస్తామని చెప్పడం జరిగింది. సో రేపే అనమాట. రేపైతే ఖచ్చితంగా సదరం క్యాంపులు సదరం రిజిస్ట్రేషన్కి సైట్లు అయితే ఓపెన్ అవుతాయి. మీ సేవ లేదా సచివాలయం దగ్గరికి వెళ్ళినట్లయితే వాళ్ళైతే రిజిస్ట్రేషన్ డేట్ టైం ఇస్తారు. సో ఆ టైంకి మీరు సదరం క్యాంపుకు అటెండ్ అవ్వచ్చు. సో ఇంకా ఆల్రెడీ చాలా మంది ముందు చేసుకుని ఉంటారనమాట. అంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల డిజేబుల్ పెన్షన్స్ వెరిఫికేషన్ ఉండడం వల్ల గవర్నమెంట్ అయితే సో సదరం క్యాంపులన్నీ హోల్డ్లో పెట్టడం జరిగింది. వెయిటింగ్ లిస్ట్లో చాలామంది ఉంటాయి కదా, వాటికి ఎప్పుడు డేట్ టైం ఇస్తారు అనేది సో ఇప్పుడు ఎలా మీరు తెలుసుకోవాలి అంటే ఏపీలో ఉన్న వాళ్ళకి మాత్రమే అనమాట. ఇది sadaramap.government.in కొడితే సో ఇలా సైట్ ఓపెన్ అవుతుంది. సైట్ ఓపెన్ అయిన తర్వాత అదర్ లింక్స్ మీద ఇక్కడ అదర్ లింక్స్ క్లిక్ చేస్తే అక్కడ అక్నాలెడ్జ్మెంట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ సదరం ఐడి అనేది క్లిక్ చేసి సో ఈ విధంగా క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే సో ఈ విధంగా అయితే మన డీటెయిల్స్ అన్నీ వచ్చింటాయి అనమాట. మనం ఏ కేటగిరీ కింద అప్లై చేసుకున్నాము, ఎప్పుడు అప్లై చేసుకున్నాము అనేసి. సో ఇక్కడ చూడండి waiting list అని ఉందన్నమాట. కరెంట్ స్టేటస్ అలాగే కరెంట్ డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ అవంతా కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉంది. ఇక్కడే అనమాట డేట్ మనకి ఇస్తారు. ఆ డేట్లో మనం ఈ పేపర్ ప్రింట్అవుట్ తీసుకొని ఆధార్తో పాటు ఎవరైతే డిజేబుల్ పర్సన్ ఉంటారో ఆ పర్సన్ తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో చాలా ఈజీగా మళ్ళీ మీరు మీ సేవకో లేకపోతే నెట్ సెంటర్కి వెళ్ళి ఎప్పుడు మాకు డేట్ వస్తుంది ఏమి అని చూపించుకోవాల్సిన అవసరం లేకుండా సెల్లోనే ఈజీగా ఇలా తెలుసుకోవచ్చు అనమాట. మీకు ఎప్పుడు డేట్ అనేది ఇస్తారు, సదరం క్యాంప్కి ఎప్పుడు రావాలి, డేట్ ఎప్పుడు ఇస్తారు అనేది చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. అండ్ అలాగే కొంతమంది మామూలుగా అయితే ఫోన్కి మెసేజ్ వస్తుంది ఎప్పుడు క్యాంప్ ఉంటుంది అనేసి. చాలామంది ఫోన్ చూసుకోరు కదా, తెలియని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇదైతే ఉపయోగపడుతుంది. ఇది అనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి.